హలో అండి, welcome to Gramee Naturals. Summer season start అయిపోయింది కాబట్టి మన గ్రామీ నేచురల్లో కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అవుతుందండి. సమ్మర్ రాగానే అందరూ కూడా మనం కొత్త ఆవకాయ పచ్చడిని టేస్ట్ చూడాలనిపిస్తుంది అందరికీ కూడా. అందుకే మన గ్రామీ నేచురల్స్ ఈ కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అవుతుందండి. దీంతో పాటుగా అన్ని రకాల పచ్చళ్ళు కూడా మనం కేవలం గానుగ నూనెతోటి, మన దగ్గర చెక్క గానుగలతోటి ఆయిల్ తయారు చేయడం జరుగుతుంది. అదే ఆయిల్ తోటి మనం ఈ పచ్చళ్ళన్నీ తయారు చేయడం జరుగుతుందండి. అలాగే రోకలు దంచిన కారం, ఈ పచ్చళ్ళన్నీ కూడా టేస్ట్ రావాలంటే మనం ఈ ఇంగ్రీడియంట్స్ అనేది వాడాల్సిందే. ఈ ఆవకాయ పచ్చడితో పాటు మన దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు కస్టమర్ కళ్ళ ముందు లైవ్లో మీరు ఇంట్రెస్ట్ ఉంటే మన గ్రామీ నేచురల్ ఫ్యాక్టరీలోకి వస్తే లైవ్లో కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న మన సిటీలో అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయి. ఆ స్టోర్లో కూడా ఈ కొత్త ఆవకాయ పచ్చడి అలాగే అన్ని రకాల పచ్చళ్ళు అవైలబిలిటీ ఉంటాయి. లేదు అంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు హోమ్ డెలివరీ కూడా పంపిస్తారు. మీరు ఇంట్రెస్ట్ ఉండి ఇదంతా లైవ్లో చూడాలనుకుంటే మన ఫ్యాక్టరీ విజిట్ చేయండి. ఇదంతా కూడా మీ కళ్ళ ముందు తయారు చేసి మీరు కారం అండి, మన దగ్గర రోకలు దంచిన కారం చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కారం వల్ల పచ్చడి అనేది, దానికోసం మనం ఓన్లీ రోకలతో దంచి తయారు చేస్తాం ఈ పచ్చడి అంతా కూడా. ఇది మన దగ్గర రోకలు దంచిన ఆవపిండి అండి, రోకలు దంచిన సముద్ర ఉప్పు అండి, మెంతులు కూడా వేస్తామండి. పొట్టు తీసిన వెల్లుల్లి అండి, ఇవి మన దగ్గర పొట్టు తీయడానికి మన మిషన్ ఉంటుంది. మనం దాంతో పొట్టు తీసి ఈ వెల్లుల్లిని దాంట్లో పచ్చడిలోనే వాడతాం. ఈ విధంగా తయారైన పచ్చడిని మనం పచ్చడి కలిపిన తర్వాత మనం ప్లాస్టిక్ డ్రమ్ములో మట్టుకు ఏమాత్రం పెట్టమండి. మీరు మన దగ్గర జాడీలు ఉంటాయి, పింగాణి జాడీస్, దాంట్లో మాత్రమే మన పచ్చళ్ళన్నీ కూడా స్టోరేజ్ చేయడం జరుగుతుంది.